మొబైల్ ఫోన్లో ఎక్కువగా చూస్తున్న పిల్లల సంఖ్య అధికంగానే ఉంది. అలాంటి వారు తీవ్రమైన కంటి సమస్యల బారిన పడుతున్నారు. అందులో ముఖ్యమైనది మయోపియా. మయోపియా లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఫోన్లు జీవితంలో భాగంగా మారిపోయాయి. పిల్లలు కూడా ఫోన్లో గేమ్స్ ఆడటం, యూట్యూబ్ వీడియోలు చూడటం అలవాటుగా మార్చుకున్నారు. ఫోన్ అధికంగా చూసే పిల్లల్లో మయోపియా అనే వ్యాధి వస్తున్నట్లు వైద్యులు చెబుతున్నారు. ఇది వారి కళ్ళపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. పిల్లలు, యువతలో మయోపియా సమస్య చాలా వేగంగా వ్యాప్తి చెందుతున్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. స్క్రీన్ టైం అధికంగా ఉండటం వల్ల మయోపియా కేసులు ఎక్కువగా నమోదవుతున్నట్టు వైద్యులు వివరిస్తున్నారు. రెండు వేల యాభై నాటికి ప్రపంచ జనాభాలో దాదాపు సగం మంది ఈ మయోపియా బారిన పడే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ మయోపియా వ్యాధి బారిన పడిన వారు తగిన సమయంలో సరైన చికిత్స తీసుకోకపోతే శాశ్వతంగా దృష్టి కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండటం మంచిది. మయోపియా అనేది ఒక కంటి సమస్య. స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లెట్లు, కంప్యూటర్లు వంటి డిజిటల్ పరికరాలు అధికంగా వాడటం వల్ల ఇది వస్తుంది. మొబైల్ వాడటానికి మయోపియాకు ప్రత్యక్ష సంబంధం ఉన్నట్టు అధ్యయనంలో తేలింది. కోవిడ్ నైన్టీన్ సమయంలో పిల్లలు ఆన్లైన్ పాఠాలనే వినేవారు. రోజులో దాదాపు ఎనిమిది గంటల పాటు డిజిటల్ పరికరాలను ఉపయోగించేవారు. ఆ డిజిటల్ పరికరాల నుంచి వచ్చే కాంతి కళ్ళపై తీవ్రంగా ప్రభావం చూపించేది. ఇదే మయోపియా పెరగటానికి కారణం కావచ్చని అధ్యయనాలు చెబుతున్నాయి. మయోపియా వచ్చిన పిల్లలు దూరపు వస్తువులను సరిగా చూడలేరు. దృష్టి మసకబారినట్టు అనిపిస్తూ ఉంటుంది. స్పష్టంగా చూడలేక ఇబ్బంది పడతారు. తలనొప్పి కూడా వచ్చి పోతూ ఉంటుంది. కంటిపై ఒత్తిడి కలుగుతుంది. వైట్ బోర్డుపై రాసినవి సరిగా చూడలేరు. ఏదైనా స్క్రీన్ చూడటంలో కూడా ఇబ్బంది పడతారు. కళ్ళు తిరిగినట్టు అనిపిస్తాయి. తరచుగా రెప్పలు వేస్తూ ఉంటారు. కళ్ళు పదే పదే రుద్దటం వంటివి కూడా చేస్తారు. టీవీకి దగ్గరగా కూర్చోవడం వంటివి చేస్తూ ఉంటారు. ప్రతిరోజు పిల్లలను రెండు గంటల పాటు బయట ఆడుకోవడానికి పంపండి. దీనివల్ల కళ్ళు సహజ కాంతికి అలవాటు పడతాయి. అలాగే పిల్లల స్క్రీన్ సమయాన్ని చాలా వరకు నియంత్రించండి. ఫోన్లు ఇవ్వడం పూర్తిగా మానేయండి. ఇతర పనులు చెప్పడం ద్వారా వారిని స్క్రీన్కి దూరంగా పెట్టండి. వారి చేత చిన్న చిన్న కంటి వ్యాయామాలు లాంటివి చేయించండి. వారికి ఇరవై అడుగుల దూరంలో ఒక వస్తువు నుంచి తదేకంగా అదే వస్తువును చూడమనండి. అలా ఇరవై నిమిషాల పాటు చూశాక ఇరవై సెకండ్ల విరామం తీసుకోమనండి. ఇలా చేయడం వల్ల కంటి కండరాలు సడలించడానికి వీలవుతుంది. అలాగే మయోపియా తీవ్రంగా మారకుండా ఉండేందుకు వైద్యులను కలిసి ప్రత్యేక అద్దాలు, కాంట్రాక్ట్ లెన్స్లు, కంటి మందులు వాడాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. పిల్లలకు మీరు మొబైళ్లను ఎంత దూరంగా ఉంచితే వారి కంటి ఆరోగ్యాన్ని మీరు అంతగా కాపాడుకున్న వారవుతారు.